స్మిల్లా రహమాని అనంత కర్ణామరాయుడు అపర కుషీనుడైన అల్లాహపేరుతో ప్రారంభిస్తున్నాను మరి ఈరోజు మన పొద్దుటూరు పట్టణంందు సిరాతుల్ నబీ కీచ్ కాంపిటీషన్ కడప ఇస్లామిక్ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో జరపడం జరిగింది మరి ఈ యొక్క సిరాతుల్ నబీ కీచ్ కాంపిటీషన్లో ఉత్తీర్ణమైన వారు మరియు గెలుపొందిన వారికి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులను ఇక్కడ విద్యార్థి విద్యార్థినులకు బహుమానంగా ఇవ్వడం జరుగుతుంది మరి వీరు గత పదకొండు సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా కడప జిల్లాలో ఉమ్మడి కడప జిల్లాలో అన్నమయ్య మరియు కడప జిల్లాలో ఉన్న ఉన్నత కడప జిల్లాలో అన్నమయ్య మరియు కడప జిల్లాలో అనేక పట్టణాల్లో ఈ యొక్క కార్యక్రమాలను జరుపుతూ వస్తున్నారు మరి ఈ సంవత్సరము దరిదాపులుగా ప ఐదు వేల మూడు వందల మంది విద్యార్థి విద్యార్థినులు ఈ యొక్క క్విజ్ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది అందులో విజేతలుగా నిలిచిన వారికి ప్రతి పట్టణం నందు వారు వెళ్ళి వారిని అక్కడ గుర్తించి వాళ్ళని అక్కడ బహుమానాలు ప్రకటించి అక్కడ వాళ్ళకు అందజేసి ఒక మంచి భౌత్రమైన కార్యక్రమాన్ని వీళ్ళు చేపట్టారు మనందరికీ తెలుసు మొహమ్మద్ మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు సల్లం యొక్క జీవిత ఆధారంగా ఈ యొక్క క్విజ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది మరి మహమ్మద్ ప్రవక్త సల్ల సల్లం తమ ఇరవై మూడు ఏళ్ళ సుదీర్ఘ దైవ ప్రవక్తగా ఆయన ఉన్నప్పుడు ఆయనకు కురాను అతని మీద ఆయన మీద అవతరించింది అప్పుడు దఫా దఫాలుగా అతని మీద ఆ మక్కా మరియు మదీనా పట్టణాలలో అతని మీద అవతరించింది మరి ఆ యొక్క కురాన్ ఉపదేశాలను ప్రజల్లో తీసుకెళ్ళి మరి శాంతి శాంతి సందేశాలను అందించి ఎక్కడైతే మూఢనమ్మకాలు దురాక్రమణలు మరియు అధర్మం అన్యాయ అన్యాయమైన రాజ్యాలు మరియు మూఢనమ్మకాలు ప్రజ ప్రజల చోట మన మహ మహమ్మద్ ప్రవక్త సల్లల్లా సల్లం వారు అక్కడికి వెళ్ళి ఈ యొక్క ధర్మ సందే సందేశంతో అక్కడ ఆ యొక్క మూఢనమ్మకాలను పాలదోయినారు మరి ఖురాన్ ద్వారా ప్రతి ఒక్కరి హక్కును ఆయన తెలియబరిచారు ముఖ్యంగా ఆ ఖురాన్లో కొన్ని ఈ ఇక్కడ నేను తెలియబరుస్తున్నాను తల్లిదండ్రుల యొక్క ఆ ప్రాముఖ్యత కులంలో తల్లి పాదాల చెంత ఆ స్వర్గం ఉన్నది మరియు తండ్రి స్వర్గానికి మార్గము అని తెలియబరిచి తల్లిదండ్రులను ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకి స్వర్గము మరియు దానికి వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళకి నరకం వస్తుందని మరి తల్లిదండ్రులను సేవ చేయాలని ఆయన మహమ్మద్ ప్రవక్త గారు బోధించున్నారు అలాగే ముస్లిమేతరుల గురించి హక్కుల గురించి తెలియజేస్తూ ఆ మహమ్మద్ ప్రవక్త ఒకనొక సందర్భంలో ఒక ముస్లిం ముస్లిం ఇతర వ్యక్తి చనిపోతే అతని శవాన్ని తీసుకెళ్తుంటే లేచి లేచి నిలబడి వారికి గౌరవం ఇచ్చారు మరి పక్క అనుచరులు అనుసరులు ఏమయ్యా ప్రవక్త గారు మీరు ఆయన ముస్లిం కాదు కదా మీరు ఆయన శవం వెళ్తుంటే మీరు లేచి నిలబడ్డారు కదా అంటే మహమ్మద్ ప్రవక్త సలోసలం ఆయన కూడా మనలాంటి మనిషే దేవుడు అతన్ని పుట్టించారు మరి ఆయన అల్లా చెంతకు చేరుతున్నారు కాబట్టి ఆయన గౌరవం మన ప్రతి ముస్లిం బాధ్యత అని ఇలా ప్రతి ఒక్క విషయంలో ఎవరెవరి బాధ్యతలను తెలియపరిచే విధంగా మరియు స్త్రీల యొక్క సమాన హక్కును కూడా ఈ యొక్క మొహమ్మద్ ఫల్ సల్లూ ఖురాన్ ద్వారా తెలియపరిచి ఉన్నారు మరి అనాథ కాలంలో అరబిక్ వందల సంవత్సరాల క్రితం స్త్రీ ఒక ఆడపిల్ల పుట్టింది ఒక ఇంట్లో అంటే బతిగుండంగానే ధన అతన్ని కూర్చిపెట్టేవారు అటు అటువంటి కాలంలో ముహమ్మద్ సల్లా సలం స్త్రీల యొక్క హక్కులను తెలియజేస్తూ ఆయన ఇరవై ఐదేళ్ళ వయసులో ఉన్నప్పుడు ఒక నలభై ఏళ్ళ యువతిని అంటే విధవరాలను వివాహం చేసుకున్నారు మరి అప్పుడే ఆయన ఒక ఆదర్శ వ్యక్తిగా నిలబడి నిలబడ్డారు మరి స్త్రీల యొక్క హక్కు హక్కులను సమానత్వం తెలియజేస్తూ స్త్రీలు ఎవరైతే స్త్రీలు ఉన్నారో పురుషులు ఎలాగైతే ఒక భార్యతో ఇమ్మడలేక తలాకిస్తారు అలాగే స్త్రీ కూడా అతను చెడు భర్త అయినతో ఆయనతో ఇక జీవితం కొనసాగించ కొనసాగించలేను అనుకున్నప్పుడు స్త్రీ కూడా కుల ద్వారా ఆయనను ఆయన ద్వారా వందం విడిపించుకోవచ్చు అలా స్త్రీలు కూడా ప్రాముఖ్యత సమాన ఇచ్చారు పదహైదు వందల ఏళ్ళ క్రితమే మునిపే తండ్రి ఆస్తిలో హక్కు తర్వాత భర్త హాస్యుల హక్కు కుమారిన హాస్యుల హక్కు కల్పించిన ఏకైక మతం యొక్క ఇస్లాం మతం అలా అది ఏకైక గ్రంథం ఖురాన్ గ్రంథం ఇలా మ మహమ్మద్ ప్రవక్త ద్వారా సుల్ల వసల్లం మహమ్మద్ ప్రవక్త ద్వారా ఈ యొక్క ఖురాన్ సందేశాన్ని ప్రజలలో ముందు తీసుకెళ్లడానికి ఈ యొక్క సీరతున్ నబీ అనే హిట్ కాంపిటీషన్ ఇక్కడ నిర్వహిస్తున్న మన కడప ఇస్లామిక్ వెల్ఫేర్ సొసైటీ వారి వారు అధ్యక్షులు డాక్టర్ ఎఫ్ఎం ముక్తార్ అహ్మద్ గారికి ఇక్కడ చీఫ్ గెస్ట్లకు వచ్చిన ముఫ్తి అబ్దుల్ మాలిక్ ఖస్మీ గారు ఇమాం జామియా మసీద్ గారికి అలాగే అలీ జనాబ్ సయ్యద్ అఫ్సర్ వాషా డిస్టిక్ సెక్రటరీ ఏఐటిఏ కడప వారికి అలాగే ఇంకొక చీఫ్ గెస్ట్ ముహమ్మద్ ఉమర్ అలీ జనాబ్ ముహమ్మద్ ఉమర్ లెక్చరర్ అశోక్ అకాడమీ కడప వారికి మరియు అలీ జనాబ్ షేక్ అక్బర్ అలీ రషాదీ మెంబర్ సుప్రీం కౌన్సిల్ సిడబ్ల్యూ కడప వారికి అందరికీ ఇక్కడికి వచ్చిన విద్యార్థి విద్యార్థినులకు నాతోటి మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇక అవకాశం నాకు అవకాశాన్ని ఇచ్చిన కడప ఇస్లామిక్ సెల్ఫేర్ సొసైటీ కమిటీ వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను అస్లాం లేకుంతు विकास इंग्लिश मीडियम हाई स्कूल की जिम्मेदार मोदरंजना